For a brief uh, greeting to be given. Uh, today I'm very proud uh, as a spokesperson, as an anchor, thirty years back onwards, I have shared a very great relationship with the father of this boy on stage. And for the first time in my life, it's an honor to call upon Shri K. Ram Mohan Naidu in his position as Minister of Civil Aviation, Government of India.
Thank you very much. వేదికను అలంకరించిన పెద్దలు, యువకులు, మా అందరికీ కూడా ఎంతో ఆదర్శవంతమైన నాయకులు, రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు సృష్టించి రేపు భవిష్యత్తులో రాష్ట్రానికి, ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి నేనున్నానని ధైర్యం, నమ్మకం కల్పిస్తున్నటువంటి వ్యక్తి సోదరులు రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ అన్న గారు. అలాగే గురువులు, నాకు తండ్రితో సమానమైన వ్యక్తి, ఎన్నో సందర్భాల్లో చెప్పాను. అలాగే ఈరోజు నేను ఒక కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్లో కొన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నానంటే దానికి మొట్టమొదటిగా పునాది వేసినటువంటి వ్యక్తి. అలాగే ప్రిన్సిపల్స్లో కానీ డిసిప్లిన్లో కానీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా రాజకీయాలు మొట్టమొదట అడుగేసినప్పుడు ఏ విలువలతో మనం వేసామో ఆఖరి వరకు, నేటి వరకు కూడా అదే విలువల్ని కాపాడుకుంటూ ఎక్కడ డీవియేషన్ లేకుండా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి పెద్దలు అశోక్ గజపతిరాజు గారు. అలాగే మంత్రులు సోదరిమణి అనిత గారు, నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మేజర్గా మన వరుణ్ గ్రూప్ మరి పెద్దలు ప్రభుకిషోర్ గారు, ఆల్మోస్ట్ లైక్ ఫ్యామిలీ మెంబర్ లాగా నాన్నగారితో, ఎర్రన్నాయుడు గారితో ఒక మంచి అనుబంధంని ఇలా నాతో వరకు కూడా ఈరోజు కొనసాగిస్తూ, మరి నాకు కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఆయన ఇచ్చినటువంటి గౌరవానికి, రెస్పెక్ట్కి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే Varun, Varsha, all the family members, everyone who is here, warm good morning to each and every one of you. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీటింగ్ తాలూకు మూడ్ చూస్తుంటే ఒక కొత్త హోటల్ వైజాగ్లో ఇనాగరేట్ ఫౌండేషన్ చేస్తున్నాం అన్నటువంటి ఆలోచన కంటే ఒక కుటుంబ కార్యక్రమం ఏ రకంగా అందరం కూడా కలిసిమెలిసి ఆనందంగా ఒక ప్రోగ్రామ్ చేసుకుంటున్నామో ఆ రకమైనటువంటి ఫీలింగ్ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే వరుణ్ గ్రూప్ కానీ ప్రభు కిషోర్ గారు కానీ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆ కమ్యూనిటీతో, ఫ్యామిలీస్తో ఏ రకంగా కలవడిగా కలిసిమెలిసి ఉంటున్నారు అనడానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమమే ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. I think this is not any business meeting or a pro, uh, official meeting. This is more like a family program where everyone is involved like a family. Everyone is emotionally connected to this program. And Taj Gateway అనేది ఇందాక చెప్పినట్టు ఎంతో మందికి మంచి అనుభవాలు, మంచి మధుర క్షణాలతో కనెక్ట్ అయినటువంటిది. నేను కూడా చిన్నప్పుడు మా నాన్నగారు అప్పుడు క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నప్పుడు అక్కడ తాజ్ గేట్వేలో ఒక రెండు రాత్రులు ఉన్నాం. అప్పుడు అప్పటికే చాలా మెమరబుల్ అనమాట. తాజ్లో ఉన్నాం మేము, ఇక్కడ ఉన్నామని చాలా గొప్పగా మేము మళ్ళీ మా స్కూల్స్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్తో అందరితో కూడా చెప్పుకునేవాళ్ళం. అది ఇప్పటికీ కూడా నాకు అలా గుర్తుంది. తాజ్ గేట్వే అని అంటే ఒక చాలా మంచి మెమరీ లాగా నాన్నగారితో మేము కూడా అక్కడ ఉన్నామని. అదే రకంగా ఈరోజు మళ్ళీ ఒక క్యాబినెట్ మినిస్టర్గా దాని ఫౌండేషన్ స్టోన్ ప్రోగ్రాంలో మళ్ళీ నేను ఇన్వాల్వ్ అయ్యి కార్యక్రమాలు చేస్తున్నానంటే I feel we're all somewhere connected to this whole thing. And this is not just Varun Group's prestigious program, but this is a program which is connected to the development of the city. Vizag is one of the most beautiful cities in the country, and I've heard it from people not, who are not from Vizag, who are not from Andhra also. మీరు దేశంలో ఎంతో మంది వైజాగ్ వచ్చిన వాళ్ళతో మీరు అందరూ కూడా మాట్లాడితే they will all be so surprised with the kind of city Vizag is. It's a very inviting city. అందరినీ ప్రేమిస్తారు, అందరినీ కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఇన్వైట్ చేస్తారు. ఎవరైనా నచ్చకపోతే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో కూడా చాలా బ్రహ్మాండంగా తెలిసిన సిటీ కూడా విశాఖపట్నం సిటీ. సో ఊరికే అమాయకుల్లా ఉన్నారని ఇష్టం వచ్చినట్టు చేసినా సరే వాళ్ళకి కూడా బుద్ధి చెప్పడానికి ఎలా చెప్పాలో అది కూడా ప్రశాంతంగా, ఎక్కడా ఎటువంటి డివియేషన్ లేకుండా ప్రశాంతంగా బుద్ధి చెప్పే ప్రజలు కూడా విశాఖపట్నం ప్రజలు. అలాంటి ప్రజలకి ఈ సిటీ ఎంత చేసిన తర్వాత తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కూడా పెద్దల దగ్గర ఉంది. ప్రభు కిషోర్ గారు ఇప్పుడే చెప్పారు, వర్ష కూడా it's like a love affair అని. ఎంత స్ట్రాంగ్గా ఉందో love affair, is not able to leave it yet. అప్పటి నుంచి ఆల్మోస్ట్ వరుణ్ నోవోటెల్ పెట్టిన తర్వాత సిటీకి, సిటీ ల్యాండ్స్కేప్కి ఒక లెవెలప్ జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఈరోజు వరుణ్ బే శాండ్స్తో మళ్ళీ ఇంకో లెవెల్కి ఈ సిటీని తీసుకెళ్లే అవకాశం మళ్ళీ ఆయన ద్వారా ఈరోజు కలుగుతుంది. I wish the Varun Group the very best in the future. We're all very confident. మీరు చెప్తున్నారు మీ దగ్గర మ్యాజిక్ లేదని కానీ, but you have magic. The ingredients of the magic that you have is your discipline, your focus and your commitment. And as youngsters, we feel very inspired by the way you have led your life, you have led the institution, and you have led yourselves in the society. And we all have a lot to learn from you and the way you do things. And, uh, definitely that is going to pave the way for a much better future for the city itself. And I'm very thankful to Lokesh Annagar also for putting special focus on Visakhapatnam city and the development of North Andhra. చాలా రోజుల నుంచి మనందరికీ ఉండిపోయేది ఎందుకు మనం డెవలప్ కావట్లేదు అని. కానీ లోకేష్ అన్నగారు ప్రత్యేకంగా విశాఖపట్నం మీద దృష్టి పెట్టి చిన్న చిన్న విషయాల మీద కూడా ఆయన ఒక మంచి గైడెన్స్తో, ముఖ్యంగా నేను ఆయనతో దావోస్ కూడా వెళ్ళినప్పుడు చూశాను, ఆంధ్రాలో ఏదైనా కంపెనీ వస్తుంది ఇన్వైట్ చేస్తుందని అంటే ఆయన మొట్టమొదటిగా చెప్పే సిటీ విశాఖపట్నం. మా విశాఖపట్నంలో మీరు రండి, మా విశాఖపట్నంలో పెట్టండి అని చెప్పి ఆయన ఇక్కడ స్పెషల్ ఫోకస్ కింద చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఒక ఉత్తరాంధ్ర వాసిగా నేను గర్వపడుతున్నాను. ఆయన చేస్తున్నటువంటి సహకారానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఆయన సహకారంతో ఈరోజు టీసీఎస్ కూడా ఒక అద్భుతమైనటువంటి ఫెసిలిటీ మన యంగ్స్టర్స్కి ఉద్యోగాలు ఇవ్వడానికి ఇక్కడ కొంతకాలంలోనూ కూడా మొదలు పెట్టబోతున్నారు. అలాగే విశాఖపట్నంకి ఇన్ అండ్ అరౌండ్ మనం చూసుకుంటే ఈరోజు నాకు కూడా ఒక గర్వకారణం ఏంటంటే కొత్తగా ఒక ఎయిర్పోర్ట్ భోగాపురంలో మనం నిర్మించుకోబోతున్నాం. ఒక bulk drug park in and around విశాఖపట్నంలో బల్క్ డ్రగ్ పార్క్, అలాగే ఆర్సెలార్ మిట్టల్ స్టీల్, అలాగే మనకి హైడ్రోజన్ పార్క్, మనకి రైల్వే హెడ్ క్వార్టర్స్, ఒక జోనల్ హెడ్ క్వార్టర్స్, ఇలా ఎన్నో విషయాలు విశాఖపట్నాన్ని ఒక సెంటర్గా చేసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సహకారంతో అలాగే chandrababu naidu గారి తాలూకా విజనరీ అప్రోచ్తో మనం డెవలప్ చేసుకోబోతున్నాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ముఖ్యంగా కావాల్సింది, నిన్న కూడా ఐపీఎల్ గేమ్ జరిగింది. ఐపీఎల్ గేమ్లో ముఖ్యంగా ఎక్కువ మాట్లాడుకుంటుంది ఏంటంటే హోటల్స్ లేవండి ఇక్కడ విశాఖపట్నంలో. ఎందుకంటే మేము ఇంకా ఇన్వైట్ చేస్తున్నాం, ఇంకా క్రికెటర్స్ ఇక్కడ రావాలి, టీమ్స్ రావాలి, ఇక్కడ ఆడాలి అని అంటే ఆ ఈకో సిస్టమ్ మీద ఎక్కువ స్ట్రెస్ పెడుతున్నారు. ఆ ఈకో సిస్టమ్ని డెవలప్ చేయడానికి మరి ప్రభు కిషోర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఆయన చేయనక్కర్లేదు. ఇందాక ఆయనే చెప్పారు, ఆ వయసులో ఇంత కష్టం తీసుకొని ఇంత ఆలోచనతో it's not an easy thing to do. Easiest thing would have been ఉన్న తాజ్ గేట్వేని కొంచెం రెనోవేట్ చేసి అద్దాలు మార్చి పేరు చక్కగా పెట్టుకొని చేసుంటే అన్నీ మనం ఏం ఇబ్బంది పడేవాళ్ళం కాదు. బాగా చేశారు, ఉన్న గేట్వేని బాగా డెవలప్ చేశారని. కానీ ఒక ఐకానిక్ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయాలి, ఇంత ఆపర్చునిటీ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా టూ హండ్రెడ్ పర్సెంట్ మనం ఏం చేయగలం అని ఒక విజన్తో ఈరోజు చేస్తున్నందుకు, ఆ కమిట్మెంట్తో ఈ యొక్క సైట్ని డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో ముందుకెళ్తున్నందుకు ప్రభు కిషోర్ గారికి మరొక్కసారి వేదిక వేదిక మీద నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. And this will be a project which is going to change the whole landscape of Vizag, and I truly believe in it, and I truly believe that you can finish it in two years also. So <laughs> the time, time we are not going to change the time, it is still going to be the same. And అందరం కూడా ఇదే ఆనందమైన వాతావరణంలో మళ్ళీ ఆ వరుణ్ తాజ్ బేసాండ్స్ని ఓపెన్ చేయడానికి ఇంకా మరింత ఉత్సాహంగా ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారి చేతుల మీదుగా చేసుకుంటాం. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దీనికి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి వైజాగ్ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, కమ్యూనిటీకి అందరికీ కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you, Rammohan Garu. మీరు ఒక చాలా మంచి పని పని చూసారా? Notice something. There are two civil aviation ministers sitting side by side. One is the past, one is the present. There are also two people who are going to bring back the past legacy of Taj into the present legacy of Taj. So what a culmination of the past and the present and the future. Lovely to have you with us. May I request Minister of Civil Supplies, Food and Consumer Affairs, Government of Andhra Pradesh, Shri Nadendla Manohar Garu, to say a few words of greetings on this occasion.
Thank you ma'am. పెద్దలు భువనేశ్వరి గారికి నమస్కారం చెప్పుకుంటూ, వేదికను అలంకరించిన రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ గారు, స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు, IT minister గారు, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అనుక్షణం పనిచేసే వ్యక్తి నారా లోకేష్ గారు, అదేవిధంగా కేంద్రంలో నిజంగా మనం ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా కూడా రాష్ట్రం గురించి ఇక్కడ ఏదో విధంగా మనం అభివృద్ధి చేసుకుని ముందు తీసుకెళ్ళడానికి తోడ్పడుతున్న రామ్మోహన్ నాయుడు గారికి, Union Minister for Civil Aviation, అదేవిధంగా సహచర మంత్రివర్యులు అనిత గారికి, కొల్లు రవీంద్ర గారికి, వేదికను అలంకరించిన వరుణ్ కుటుంబానికి, ప్రత్యేకంగా పార్లమెంట్ సభ్యులు భరత్ గారికి, సీఎం రమేష్ గారికి, ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసనసభ్యులకు, నేను ఈ సందర్భంగా ఇటువంటి ఒకేషన్లో నేను పాల్గొనడం అనేది నేను గర్వపడే అంశం. ప్రధానంగా ప్రభు కిషోర్ గారి పట్టుదల. Between twenty fourteen and nineteen, he always used to question me whenever we used to meet for breakfast when I was visiting Visakhapatnam. When is it that you guys will move away from Hyderabad and come and settle in Andhra Pradesh? This was a constant uh, conversation that we used to have. We progressed from twenty fourteen nineteen to nineteen twenty-four. And in his words, when he described it was a disgrace. I know what he went through. I know the pain and suffering. An entrepreneur of his ability, who is leading a team of twenty thousand plus employees, whose passion is for Andhra Pradesh and for development of Visakhapatnam and for the people who live here. For a person like that to say that he went through tense moments in his quest to invest and improve the infrastructure facilities here is so saddening that truly twenty nineteen to twenty-four in our state was a little beyond disgrace. We've all come together uh, through those tough times. I still remember how Pawan Kalyan Garu and I, when we stayed at Novotel, we were hotel arrested for three nights for no reason.
And that is also an emotional moment for me because when I come back to Novotel here every time, in fact, last night my secretary was reminding me, this is the same room that we stayed in the last time and we got arrested in. <laughs> So, Kalyan Garu, ఆ రోజు when we came here, we just came here to meet with the people, take representations from the ordinary people of how lawlessness was prevailing here, of how land grabbing was happening in this city, which was a beautiful destination for the whole of India. And they just came and made sure that we didn't even come out of the hotel for three nights. And Prabhu Kishore Garu, even in that turmoil, used to call me and say, do something and get out of this place because I'm losing my business here. <laughs> But in all fairness, um, our moment, అంటే, uh, those three nights was the one which culminated in this bonding. Chandrababu Naidu Garu reached out to Pawan Kalyan Garu that night and gave this assurance that let us all come together and fight, you know, to get justice back into the state, to prevent this lawlessness, to fight for basic needs of the people in terms of expressing our desire or our needs. అది కూడా లేకుండా ఒక, ఒక ఆర్డినరీ సామాన్యుడు మాట్లాడుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఈ రాష్ట్రంలో we all have to come together అనే ఆ జర్నీ నిజంగా ఈరోజు it's culminating into investment like this. I I really appreciate Prabhu Kishore garu for his grit and determination in taking this forward. Chandrababu Naidu గారి విజన్ ప్రతి క్యాబినెట్లో నేను వింటూ ఒక్కోసారి ఆశ్చర్యపోతూ ఉంటాను. He wants twenty percent growth in tourism industry. He wants fifty thousand rooms to be added to the hospitality sector in the next five years. With that kind of a thought process from our leader and, uh, you know, Pawan Kalyan Garu, and of course my colleague Kandul Durgesh, Durgesh Garu is the tourism minister. I can assure you the Janasena Party, along with Telugu Desam Party and Bharatiya Janata Party, we will be facilitators for people like you to come and invest and feel proud that as government we are here to handhold you, to ensure that you have a very comfortable road ahead instead of a bumpy, dark road which was there in the past. Uh, my heartful congratulations to Varsha Garu, Varun Garu, Lakshmi Garu. I remember how much she also shared the, her passion about Visakhapatnam and how each one of us suffered in our journeys. In the, in the morning I was reminding Prabhu Kishore Garu, the bonding is much more than a government to a businessman. The bonding is more because each one of us have a personal story to share of what happened in the past five years. And to overcome that, I think we need investment, a program like this, where we all come together to appreciate the wonderful work that is happening here. And I'm sure, uh, Varun Taj Bay Sands will be a beautiful project for all of us to showcase and feel proud of. Thank you for this wonderful opportunity.
Thank you, Manohar Garu. Uh, we have a very close friend of the family, and uh, Shri Ashok Gajapati Raju Garu. All of us will remember him as one of the most versatile ministers, and he remains that to date for us. Sir, it is time for me to request good friend of the Varun family to speak to us. Would you like to